విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనే కార్తీక శుద్ధ ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి. అంబరీష అత్రి ఇట్లు పల్కెను. అగస్త్య మునీంద్ర, నీకు కార్తీక వ్రతమందును హరిభక్తి యందును ఆసక్తియున్నది కాన కార్తీక మహత్యము చెప్పెదను వినుము. సావధానముగా విన్న ఎడల పాపములు నశించును. కార్తీక మాసమందు శుక్ల ద్వాదశి హరిభాదశాలలో అధిక ఫలము ఇచ్చును. యగు ద్వాదశి ఇచ్చును. ఇదిగాక ఈ ద్వాదశి హరియందున్న ఏకాదశి ఎందును భక్తినిచ్చును. కాబట్టి ద్వాదశి హరికి ప్రియమైనది. ద్వాదశి సూర్యచంద్ర గ్రహముల కంటే అధిక పుణ్యప్రదము. ఏకాదశి కంటే 100 రెట్లు ఎక్కువది. సమస్త పుణ్యమును ఇచ్చునది. ద్వాదశి నాడు చేసిన పుణ్యము కోటి రెట్లగును. ద్వాదశి పుణ్యదినము గనుక కొంచెముగా నున్నను పారణకుపయోగించ పార చేయకూడదు. ఇతర నియమాలన్నిటినీ చేయకూడదు. మరునాడు ద్వాదశి భోజనం చేయమును తెలిసైన అంబరీష మహాద్వాదశి ఉండగానే హరిని దుర్వాసముని వచ్చి ఆతిథ్యమును వంని ద్వాదశి పారణకు దుర్వాసుని రమ్మనెను. ఆనాడు ద్వాదశి అతి స్వల్పముగా నుండెను.
దుర్వాసనుడు రాకపోయెను. ద్వాదశి పోవుచున్నది. ఇట్టి సంభీషుడిట్ల విచారపడసాగి ఇంతవరకు రాలేదు. ద్వాదశి అతిక్రమించి భుజించిన అధర్మమగును. బ్రాహ్మణుని కంటే గనుక ఇప్పుడు ఏది కుశలము? ఉపవాసమందు విడువరాదు. ద్వాదశిని విడిచిన ఎడల హరిభక్తిని విడిచిన వాడగుదును. ఏకాదశి నాడు ఉపవాసము చేయ అట్టి దోషమే సంభవించును. ఇదిగాక ద్వాదశి పారాయణాతిక్రమణము 12 ఉపవాసము ఫలమును బోగొట్టుకును. కాగా ద్వాదశిని విద్వాంసుడు విడువకూడదు. హరివాసరము పుణ్యదినముగాక విద్వాంసుడు విడువరాదు. దానిని విడిచిననేని పురుషునకు పుణ్య సంచయము చేకూరదు. అనేక జన్మలందు చేసిన పుణ్యము హరివాసరమును విడిచి ఎడల నశించును. అందువలన గలిగెడి పాతకమునకు నివృత్తి లేదు. ఒక్క ద్వాదశి అయినను విడువకూడదు. దీనికి ప్రతీకారము లేదు. అనేక వాక్యాలతో పనియేమున్నది? ఇది నిజము. హరివాసమును విడిచిన ఎడల హరిభక్తి ఉండదు. హరిభక్తిని విడుచుట యందు నాకు మహాభయమున్నది. కాబట్టి ఇట్టి సంకటమందు హరిభక్తిని విడుచ కంటే పారణమే ముఖ్యము. బ్రాహ్మణ శాపం వలన నాకేము? ద్వాదశి నాడు విడిచినచో హరివాసరము ఏకాదశులు 10 విడువబడిన వియును. హరివాసమును విడిచిన ఎడల హరిభక్తి లోపించును గనుక హరిభక్తిని విడుచుట కంటే బ్రాహ్మణ శాపమే కొంచెము మంచిది. కాబట్టి హరిభక్తికి లోపము తెచ్చుట కంటే బ్రాహ్మణుని కంటే ముందు భోజనం చేసి ద్వాదశి హరివాసమును పోనివ్వక తద్వారా హరిభక్తిని నిలుపుకొనుట మంచిది. అట్లైన ఎడల హరియే కష్టాలు రాకుండా కాపాడును. అంబీషరుడిట్లా మంచి మనస్సుతో నిశ్చయించుకొని వేదవేత్తలైన బ్రాహ్మణులని ఇట్లని అడిగెను. ఓ బ్రాహ్మణోత్తములారా, వినుడు. దుర్వాసనుడు భోజనముకు వచ్చెదనెను. నేనట్లంగీకరించి తిని. ఇప్పటికీను రాలేదు. ద్వాదశి పోవుచున్నది గనుక బ్రాహ్మణుని కంటే పూర్వము భోజనము చేసినందుకు బ్రహ్మాణితిక్రమణము ద్వాదశిలో పారణ చేయలేక ద్వాదశాతిక్రమణను గలుగును. కనుక మీరు బలాబలములను విచారించి రెండిటిలోనూ ఏది యుక్తమో చెప్పుడు అని అడిగెను. ఆ మాట విని ఆ బ్రాహ్మణుడు ధర్మబుద్ధితో ద్వాదశి యొక్కయు అతిథిగా వచ్చిన బ్రాహ్మణుని యొక్కయు గౌరవ లాఘవములకు విచారించి ఇట్లనెను. బ్రాహ్మణులు ఇట్లు పలికిరి. సమస్త భూతములందుయు అగ్నిస్వరూపుడైన ఈశ్వరుడే భక్ష్య భోజ్య చోష్య లేహ్య రూపమైన అన్నమును భుజించుచున్నాడు. ప్రాణవాయువు వలన జఠరాగ్ని ప్రజ్వలితమగుచుండగా జంతువులకు అన్నమును గోరెడి ఆకలి గలుగుచుండును. ప్రాణవాయువును చేత కొట్టబడిన జఠరాగ్ని సంతాపము చేయుటకే క్షుప్తిపాలసనుడు. కాబట్టి ప్రాణసహితముగా అగ్ని సర్వసురపూజితుడగుచున్నాడు. కాబట్టి సర్వభూతములందున్న అగ్నిని నిత్యము పూజించవలెను. కాబట్టి తన ఇంటికి వచ్చిన శూద్రుని గాని చండాలుని గాని విడిచి భుజించరాదు. సాక్షాత్ప్రధవర్ణమైన బ్రాహ్మణుని విడిచి భుజించరాదని చెప్పవలసినదేమున్నది? గృహస్థుడు స్వయముగా అతిథిని భుజించరాదని చెప్పవలసి ఉన్నది. గృహస్థుడు స్వయముగా అతిథిని పిలిచి అతిథి కంటే ముందుగా తాను భుజించిన ఎడల బ్రాహ్మణ మానమగును. బ్రాహ్మణవమానము చేత ఆయువు, ఐశ్వర్యము, కీర్తి, ధర్మము ఇవన్నీ నశించును. ఇది ఏమి, అది ఏమి మనస్సులో ఉండే కోరికలు అనగా సంకల్పితమంతయు నశించును. బ్రాహ్మణులందరూ స్వర్గమందుండెడి దేవతల వలె అని చెప్పబడుదురు. దేవతలను తిరస్కరించుట చేత అంతయు నశించును. జాతి మాత్రము చేతనే బ్రాహ్మణులు దేవతలతో సమానులు. ఈ దుర్వాసనుడు తపోవంతుడు. ఇతని విషయమందు చెప్పునది ఏమున్నది? ఓ రాజా, ఈ బ్రాహ్మణుడు కోపము చేయక పోయినను బ్రాహ్మణుని కంటే ముందు భుజించకూడదు. ఈ బ్రాహ్మణునకు ద్వాదశి పారణకు వచ్చెదనని చెప్పి సమయానికి రాకుండుట అన్యాయమై ఉన్నది. ద్వాదశి పారణను విడిచిపెట్టిన ఏకాదశ్యుపవాసనమునకు భంగము వచ్చును. ఏకాదశి త్యాగమునకు ప్రాయశ్చిత్తము లేదు. బ్రాహ్మణవజ్ఞకు ప్రాయశ్చిత్తము లేదు. కాబట్టి ఈ రెండు సమానముగా ఉన్నవి. ద్వాదశి కాలమందు పారాయణ చేయని ఎడల హరిభక్తి లోపించును. పారణ చేసిన దుర్వాసనుడు నశించును. ఎట్లయినను అనర్థము రాక తప్పదు. అదియు కొద్దిదిగా కాదు, గొప్ప కీడు గలుగునది. బ్రాహ్మణులందరూ శాస్త్రములను ఇట్లు న్యాయముగా విచారించి యథార్థముగా ఆలోచించి రాజుతో ఇట్లనిరి.
24వ అధ్యాయం సమాప్తం. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు. హర హర మహాదేవ శంభో శంకర.